అమ్మే పరిస్థితి కానీ ఉందా? ఇంతకంటే దౌర్జన్యము ఎక్కడైనా ఉందా? కదిరిలో పోయి అడగండి, రియల్ ఎస్టేట్ కుదేలైపోయింది. ఆ వ్యవస్థ కన్స్యూమర్లో కనపడటం లేదు కూడా. మీరు వచ్చిన తర్వాత పంటలు సక్రమంగా పండలే, పండిన పంటలకు గిట్టుబాటు ధరలు ఎక్కడా లేవు. నేను పల్లెల్లో అడుగుతూ ఉంటా పోయినప్పుడల్లా, ఏం పరిస్థితి అంటే పంట కాస్త కూస్తో పండిందన్నా, ఇంట్లో ఓ 150 మూటలు చెనక్కాయలు నెట్టేసినాము, బియ్యం ప్యాకెట్లు ఓ 100 మూటలు నెట్టేసినాము, చూస్తే మినిమం సపోర్టివ్ ప్రైస్ చాలా వరస్ట్గా ఉంది, రేట్లు లేక ఆ లోపల పెట్టుకున్నామన్నా అవి కూడా పురుగు పడుతున్నాయి, కలర్ డీకలర్ అవుతున్నాయి, రేట్లు పడిపోయినాయని చెప్పే కార్యక్రమం. ఏదే కానీ వ్యవస్థలో ఏది నువ్వు వచ్చిన తర్వాత ఫలాంది బాగుంది అని చెప్పేదానికి ఏది లేదు. రైతులకు సంబంధించిన ఇన్పుట్ కంటే రైతులకు సంబంధించిన పండిన ధాన్యానికి సరైన ప్రైస్ రాక, వాళ్ళు పంటలు సరిగ్గా పండక, మా కెనాళ్ళకి ఎక్కడే కానీ నువ్వు నీళ్లు వదలక, ఉన్న కెనాళ్ళ ముడి నీళ్ళు వస్తుంటే ఆ నీళ్ళు ఎక్కడైనా ఇంకిపోయి మా చెరువులకో లేకపోతే మా బోర్లకో రీఛార్జ్ అవుతున్న బోర్లు కూడా రీఛార్జ్ కానికుండా ఉండేదానికోసం మళ్ళా కాలువలకి మీకు పర్సంటేజ్ల కోసం లోనై ఆ కాలువలకు లైనింగ్ చేసే కార్యక్రమం మొదలుపెట్టావు. కాలువలకి నువ్వు లైనింగ్ చేయకపోతే నీళ్లు పర్కులేట్ అయ్యి మా బోర్లు రీఛార్జ్ అయ్యి పంటలన్నా పెట్టుకుంటున్నాం. ఈ బుద్ధి మీరు కమిషన్లు దండుకునే దానికోసం కాలువ ఎంత దూరం ఉందో హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ అంత దూరం కూడా నువ్వు లైనింగ్ చేసే కార్యక్రమం, మా చెరువులకి ఎక్కడా నీళ్లు వదలకోకుండా లాస్ట్కు కుప్పానికి పుంగనూరుకి నీళ్లు తీసుకుపోయేదానికి ప్లాన్ చేస్తున్నావు తప్ప మా కదిరి ప్రాంత ప్రజలకి అన్యాయం చేసేదానికి ఆలోచిస్తున్నావు తప్ప న్యాయం చేయాలనే ఆలోచన నీకు ఎక్కడా లేదు కూడా. ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, అయ్యా పాలన సక్రమంగా చేయండి. మీ పాలన సక్రమంగా ఉంటేనే మీకు ఓట్లేస్తారు తప్ప అబద్ధాల మాటలను కొన్ని రోజులు మాత్రమే మర్చిపోతారేమో నువ్వు చెప్పిన అబద్ధాలని. ఎందుకంటే నువ్వు డైవర్షన్ పాలిటిక్స్లో ముంచి లేవనెత్తున్నావు ప్రజల్ని. ఆ డైవర్షన్ పాలిటిక్స్లో కొద్ది రోజులు ఏమన్నా నీ బుట్టలో పడొచ్చునేమో కావచ్చు కాక, ఒకరోజు వాళ్ళు కూర్చొని తెరిపారా ఆలోచించినప్పుడు, ఎస్ చంద్రబాబు నాయుడు ఇన్ని చెప్పినాడు కదా, ఏది నిలబెట్టుకోలేకపోయినాడు కదా, మోసం అంటే ఇది కదా అని ప్రజలు తెలుసుకునే లోపల మేలుకొని ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునేదానికి ప్రయత్నం చేయమని అడుగుతా ఉన్నా. ఇంకోటి కూడా అడుగుతా ఉన్నా, నేను అమరావతికి ప్రధానమంత్రి గారిని పిలిపించావు. గతంలో ఎప్పుడో 10 ఏళ్ల క్రితం వచ్చాడు. ఆయన వచ్చి ఒకమారు ఓపెన్ చేసిపోయినాడు. ఓపెన్ చేసిపోయిన తర్వాత మీరు చాలా పొగిడినారు కొద్ది రోజులు. మళ్ళీ మీకు ఆయన సరిపోలేదు కాబట్టి నువ్వేమి ఇచ్చావు, నువ్వు నీళ్ళు ఇచ్చావు, మట్టి ఇచ్చావు, మాకేమీ లేదు అని చాలా నరేంద్ర మోడీ గారిని ఎన్ని మాటలు అనాలన్నావు అన్ని మాటలు అన్నావు. ఎస్, మీరందరూ కూటమిలో ఉన్నారు, ఏదో మీ కర్మ, మీరు తిట్టుకుంటా అంటారు, మళ్ళీ కలుసుకుంటారు, మిమ్మల్ని ఎవరు నమ్మే ప్రసక్తి లేదు ఇక్కడ. పోనీ మోడీ గారిని పిలిపించిన తర్వాత మనకేమన్నా ఇక్కడికి వచ్చిన తర్వాత, అమరావతికి వచ్చిన తర్వాత మనకేమన్నా ఒరిగిందా? ఇంత పెద్ద అమరావతి కడుతున్నాం కదా, మీరు అంటున్నారా 1,00,000 కోట్లతో నిర్మిస్తున్నామని చెప్తున్నారు కదా, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుండి ఒక 1000 కోట్ల రూపాయలన్నా మీరు గ్రాంట్ కింద తెచ్చుకున్నారా?
ఏం లోన్ కింద ఎవరైనా ఇప్పిస్తారు లోన్? ఆయన ఇప్పించేది ఏంది? మోడీ గారు ఇప్పించేది ఏముంది? కేంద్ర ప్రభుత్వం ఇప్పించేది ఏంది? ఏ మన రాష్ట్ర ప్రభుత్వానికి అప్పులు పుట్టవా? క్యాపిటల్కు లక్షణంగా పుడతాయి. నీకు తెలియని వరల్డ్ బ్యాంకా? అప్పులు తేవడంలో నువ్వు దిట్ట కదా, బ్రహ్మాండంగా తేగలుగుతావు కదా. మన క్యాపిటల్ కంటే ఎవరైనా ఇస్తారు కదా. మరి ఈ అప్పు ఇప్పించింది కూడా పెద్ద ఊరికి ఇచ్చినట్టు, కేంద్ర ప్రభుత్వం ఊరికి ఇచ్చినట్టు చెప్పుకుంటున్నావే. మోడీ గారిని పిలిపించి అంత పెద్ద సభ పెట్టి అన్ని వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి నువ్వు అమరావతికి 10 రూపాయలు లెక్కిప్పించుకోలేకపోయినావు గ్రాంట్ కింద. లాస్ట్కి పార్లమెంట్లో లోక్సభలో ఒక బిల్లు పాస్ చేసినారు. ఎక్కడ? వైజాగ్లో స్టీల్ ప్లాంట్కి ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్పి. ఆ బిల్లును కూడా ఇంకా ఇంతవరకు వెనక్కి తీసుకెళ్ళలేకపోయినవే. లాస్ట్కి మోడీ గారు కూడా అది ప్రైవేటైజ్ చేయమని చెప్పి ఎక్కడా మాట్లాడకుండా పోయినాడే. స్పెషల్ కేటగిరీ స్టేటస్ మనకు ఒకప్పుడు చెప్పినారు కదా కేంద్ర ప్రభుత్వము విభజన జరిగేటప్పుడు. కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఇస్తా అంటే కాదు కాదు 5 ఏళ్ళు కాదు మాకు 10 ఏళ్ళు కావాలా 15 ఏళ్ళు కావాలా స్పెషల్ కేటగిరీ స్టేటస్ అని చెప్పి మాట్లాడిన వ్యక్తులు బీజేపీ వాళ్ళే కదా. మరి ఆయన ఎందుకు మీరు నిన్న అడగలేకపోయినారు? మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ కాకూడదు ఎందుకు అడగలేకపోయినారు? మీరు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఎందుకు ఇవ్వటం లేదని ఎందుకు అడగలేకపోయినారు? ఇంత పెద్ద అమరావతి కడుతున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మాకు సహాయం చేయండి, ఒకవేళ ఒక 50,000 కోట్లు, నాకు తెలిసి కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ సంవత్సరానికి 47 లక్షల కోట్ల రూపాయలు. 47 లక్షల కోట్ల రూపాయల్లో ఒక 50,000 కోట్లు 5 సంవత్సరాలుగా మనకు 10,000 కోట్లు 10,000 కోట్లు 10,000, ఒక 50,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మన రాజధానికి మనకు సపోర్ట్ చేయలేదా? నువ్వు ఎందుకు అడగలేకపోయినావు? ఎందుకు రాబట్టుకురాలేకపోయినావు? ఇవన్నీ కూడా లక్షణంగా మనకు హైదరాబాద్ క్యాపిటల్గా ఉండే, ఉమ్మడి క్యాపిటల్గా 10 ఏళ్ళ పాటు ఉన్న క్యాపిటల్ని నువ్వు అక్కడ ఏదో ఫ్రాడ్ చేసి ఓటుకు నోటు కేసులు ఇరుక్కొని అంతకంటే ముందే పారిపోయి వచ్చి ఉన్న క్యాపిటల్ను కూడా 10 ఏళ్ళు. ఈ పొద్దుటికి కూడా చండీగఢ్కి పంజాబ్కి ఉమ్మడిగా క్యాపిటల్ ఉంది ఆడ చండీగఢ్లో, హర్యానాకి పంజాబ్కి మధ్యలో. మనం కూడా ఇదే క్యాపిటల్నే మనం ఉమ్మడిగా పెట్టుకుని కనుక ఈ బుద్ధి లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేయాల్సిన అవసరంలే. అంతగా నిర్మించుకొని అంతగా డెవలప్ చేసుకున్న హైదరాబాద్ను మనం కోల్పోవాల్సిన అవసరంలే. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వాన్ని నాశనం చేసి దిగజార్చి మా కర్మ మా బతుకు. నువ్వు నిజంగా నువ్వు పొలిటీషియన్ కానే కాదయా చంద్రబాబు నాయుడు. లక్కీగా చదువుకున్న కొత్తలో నువ్వు ఏదో నిలబడినప్పుడు ఒక మారి ఎమ్మెల్యే అవుతే ఆ దేవుడు మహానుభావుడు నాకు తెలిసి ఆ పొద్దు కూడా రాజశేఖర రెడ్డి గారే నీకు మినిస్ట్రీ ఇప్పించారని తెలిసింది. ఆ తర్వాత ఎన్నికల్లో ఓడిపోయినావు. నీ అదృష్టానికి రామారావు కూతురు చేసుకున్నావు, ఆయనకి ఎదురు తిరిగావు, ఆయన గెలుస్తానే మళ్ళీ ఆయన పంచం చేరుకున్నావు, ఆయనకు వెన్నుపోటు పొడిచి రాజ్యాధికారాన్ని చేతికి తీసుకున్నావు. నువ్వు ఏ పొద్దైనా స్వతహాగా ప్రజల అభిమానాన్ని సంపాదించి ప్రజానాయకునిగా ఏ పొద్దు నువ్వు లేవు కూడా.
వెన్నుపోట్లతోనా లేకపోతే కూటములతోనా అబద్ధాలు చెప్పా. స్వతహాగా నువ్వు ఒక్కనిగా నిలబడి ఏ పొద్దు నువ్వు రాజ్యాధికారం చేపట్టిన పాపాన పోలేదు. ఇలాంటి కుట్రలు కుతంత్రాలతో రాజ్యాధికారం ఏర్పరిచే వ్యక్తి దగ్గర 20 ఏళ్ల పాటు నీ కాళ్ళ దగ్గర పడిండాల్సిన పరిస్థితి, ఈ దుస్థితి మా రాష్ట్ర ప్రజలకి. కుట్రలు కుతంత్రాలు తప్ప ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకోవాలని కానీ ప్రజలకిచ్చిన మాట తీర్చాలనే ఆలోచన నీకు ఎక్కడా లేదు. నువ్వు ఆలోచిస్తే కాస్త కూస్త తీర్చగలుగుతాను. ఎప్పుడు మోసం చేయాలనే ఆలోచనతో ఉన్నావు కాబట్టి అవి మర్చిపోయేదానికోసమే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ఉన్నావు. పట్టుమని సంవత్సరం కాలేదు, ప్రజలు అప్పుడే తెలుసుకున్నారు నీ గురించి. ఏంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది, ఇంత ఇంత దారుణమైన మోసమా అని చెప్పి. ఈ పొద్దు ఎన్నికలు వచ్చినా కూడా నీకు శంకరగిరి మాన్యాలు చూపించేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడింది మీది, మీ తప్పిదాలు కొద్ది రోజులు టైం ఇచ్చాం, వెసులుబాటు ఇచ్చినాం, ఇంకా టైం ఇచ్చే పరిస్థితి లేదు. నువ్వు చేస్తున్న ప్రతి తప్పు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి దాని మీద, ప్రతి ఇష్యూ మీద ఉద్యమించే కార్యక్రమం భవిష్యత్తులో జరుగుతుందని చెప్పి, కదిరిలో కూడా కదిరి అభివృద్ధి కోసం స్థానిక ఎమ్మెల్యే గారిని పోరాడమని చెప్తూ, మీరు కూడా డైవర్షన్ తీసుకోవద్దండి. డైవర్షన్ తీసుకుంటే కేవలం కదిరి అభివృద్ధికే పాటుపడండి. చిన్న చిన్న యానో మండలాన్ని కూల్దోయాలా, ఏమయ్యా ఒక సంవత్సరం ఉంది, ఆ ఎంపీపీని దించితే ఏం పెంచితే ఏమవుతుంది, ఎవరి పార్టీ వాడు ఉంటే ఏమవుతుంది, ఆ మండలం బాగుపడాలని చూడుకోకుండా ఒక్కరిని తెలుగుదేశం పార్టీ వాడిని పెట్టుకొని ఆ మండలంలో పోయి తెలుగుదేశం పార్టీ ఎంపీపీని చేసుకోవాలనే దురాశ ఎందుకయ్యా మీకు? నాకు అర్థం కావట్లేదు. ఇంకొక సంవత్సరం మున్సిపాలిటీ ఉంది, మా పార్టీలో ఏదో అంతర్గత కలహాలతో ఆ చైర్మన్ దించాలా పెట్టుకోవాలి మేము కొట్లాడుతుంటే ఒక వర్గాన్ని నీ దగ్గరికి పిలుచుకొని, మా వాళ్ళని పిలుచుకొని మా వాళ్ళని దించి ఏమి సంవత్సరంలో ఏం చేస్తారు, రేపు సంవత్సరం తర్వాత ఎన్నికలు వస్తాయి కదా, ఎన్నికల్లో నువ్వు కంటెస్ట్ చేయి, నిజంగానే నువ్వు మంచి పాలకుడు అయితే, నువ్వు మెరుగైన పాలన చేస్తూ ఉంటే, నీ మీద నమ్మకం ఉంటే రేపు పొద్దున్న మున్సిపాలిటీ నీ చేతికి ఇస్తారు కదా, ఫుల్ టర్మ్ 5 ఏళ్ళు నీ చేతిలో ఉంటుంది కదా, ఆ పొద్దున్న అభివృద్ధి కానీ లేకపోతే మున్సిపాలిటీని డెవలప్ చేసే కానీ కార్యక్రమం చేయాలి. కానీ ఏ పార్టీ గుర్తు మీదనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన వ్యక్తుల్ని నువ్వు తీసుకొని పోయి మీ వాణ్ణి మున్సిపల్ చైర్పర్సన్ చేసుకోవాలనే దురాశ, వీటి మీద డైవర్షన్ పెట్టుకోకుండా కదిరి బాగుపడాలా, కదిరి ప్రజలకు నేనేమైనా చేయాలా, ఎప్పుడో గెలిచిన తర్వాత మళ్ళీ 10 ఏళ్ళు నన్ను దూరం పెట్టి ఇప్పుడు మళ్ళీ గెలిపించారే, నేను మళ్ళీ ఇప్పుడైనా చేయాలా, మంచి చేయాలనే ఆలోచన పెట్టుకొని కదిరికి మంచి చేసే కార్యక్రమం చేయమని చెప్పి ఎమ్మెల్యే గారికి సలహా ఇస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మీ నాయకుడు కానీ మీరు కానీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేయాలని చెప్పి వాళ్ళకి హితవు పలుకుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. మీరేమన్నా సోదరులు ఏమన్నా అడిగే